హాయ్, హలో, నమస్తే, welcome back to VijethaStudyZone. So ఈరోజు మనం telugu bits చూద్దామండి. ఇది టీజీ టెట్కి సంబంధించినవి చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్. దీంట్లో ఇంతకుముందు వచ్చిన బిట్స్ కూడా ఉన్నాయి. సో తప్పకుండా నచ్చితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ తప్పకుండా మళ్ళీ మీకు అందించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా మీరు ఒక 1000 లైక్స్ ఇస్తే నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఇంకా ఉన్నాయి. ఇక మీరు తప్పకుండా లైక్ చేస్తే నాకు సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. సో చూద్దాం ఇప్పుడు కుంతాల జలపాతం ఎత్తు. ఆప్షన్ 1 వచ్చేసి 40 అంటే 145 ఫూట్స్ అంటే అడుగులు, అంటే 145 అడుగులు. ఆప్షన్ 2 వచ్చేసి 154 మీటర్స్. ఆప్షన్ 3 వచ్చేసి 45 మీటర్స్. ఆప్షన్ 4 వచ్చేసి 1 and 3. Option 5 వచ్చేసి 2 and 3. Correct answer వచ్చేసి మనకి ఇక్కడ ఆప్షన్ 4 అండి, 1 and 3 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, తెలంగాణలో ఉన్న అతి ప్రాచీనమైన సత్యనారాయణ స్వామి గుడి ఇక్కడ కలదు. ఆప్షన్ చూస్తే ఇక్కడ ఆప్షన్ 1 గూడెం గుట్ట, నెక్స్ట్ గుట్ట దర్శనం, next Dharmapuri, next Manthani. Correct answer వచ్చేసి ఆప్షన్ 1 అండి, గూడెం గుట్ట అనేది కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ. నెక్స్ట్, కారు అను పదానికి నానార్థాలు. ఆప్షన్ 1 కాలం తెలుపు, ఆప్షన్ 2 కారు వాహనం, ఆప్షన్ 3 కాలం నలుపు, ఆప్షన్ 4 సమయం నలుపు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 కారు అంటే కాలం నలుపు అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, సమాన ధర్మమును బట్టి ఉపమేయమును ఉపమానంగా ఊహించి చెప్పడాన్ని డాష్ అలంకారం అంటారు. ఆప్షన్ 1 ఉపమాలంకారం, ఆప్షన్ 2 లాటానుప్రాస అలంకారం, ఆప్షన్ 3 ఉత్ప్రేక్ష అలంకారం, ఆప్షన్ 4 రూపక అలంకారం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి, ఉత్ప్రేక్ష అలంకారం. నెక్స్ట్, సబరణమయవ అను ఘనాలు గలది. ఆప్షన్ 1 శార్దూలం, ఆప్షన్ 2 మత్తేభం, ఆప్షన్ 3 ఉత్పలమాల, ఆప్షన్ 4 చంపకమాల. ఆప్షన్ 2 అనేది ఇక్కడ కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్, కుల్య అను పదానికి వికృతి పదం చూస్తే ఇక్కడ ఆప్షన్ 1 కళ్య, ఆప్షన్ 2 కాలువ, ఆప్షన్ 3 కర్జం, ఆప్షన్ 4 కైత. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కుల్య అను పదానికి వికృతి పదం కాలువ.
నెక్స్ట్ నీటి అందాలు పాఠ్యాంశం ఇతివృత్తం. ఆప్షన్ 1 సంస్కృతి, ఆప్షన్ 2 ప్రకృతి పరిశీలన, ఆప్షన్ 3 దర్శనీయ స్థలాలు, ఆప్షన్ 4 పర్యావరణం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అండి, దర్శనీయ స్థలాలు అనేది నీటి అందాల యొక్క పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం. నెక్స్ట్ సబ్కు అనగా ఆప్షన్ 1 కుండ, ఆప్షన్ 2 కొరడ, ఆప్షన్ 3 తొట్టె, ఆప్షన్ 4 బాణం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 కొరడ. సబ్కు అనగా కొరడ. నెక్స్ట్ రత్నమాల అనే ఖండకావ్యాన్ని రాసిన వారు. ఆప్షన్ 1 వచ్చి శిరశనగల్ కృష్ణమాచార్యులు అండి. Sirasanagal Krishnamacharyulu, TV Narayana, option 3 Kaukutla Narayanarao, option 4 Chinnasoma Bhupaludu. Ratnamala అనే గంధాన్ని రాసిన వారు ఎవరంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 శిరశనగల్ కృష్ణమాచార్యులు అండి. నెక్స్ట్ పొత్రం అనగా తెలంగాణ భాషలో ఆప్షన్ 1 గంప, ఆప్షన్ 2 అట్లకాడ, ఆప్షన్ 3 తిరుగలి, ఆప్షన్ 4 రుబ్బురాయి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 పొత్రం అనగా రుబ్బురాయి. నెక్స్ట్ కవి శశాంక బిరుదు గల వ్యక్తి. Option 1 Ravikanti Ramaiah Gupta, option 2 Krishnamurthy Yadav, option 3 Adepu Chandramouli, option 4 Kuravi Goparaju. Correct answer వచ్చేసి ఆప్షన్ 3 ఆడెపు చంద్రమౌళి అండి. నెక్స్ట్ కాపుబిడ్డ పాఠ్యభాగ రచయిత. Option 1 Muddu Ramakrishnaiah, option 2 K Ruknuddin, option 3 Gangula Saireddy, option 4 Vemanaganti Narasimhacharyulu Vemiganti. Correct answer వచ్చేసి ఇక్కడ ఆప్షన్ 3 అండి, గంగుల సాయిరెడ్డి. నెక్స్ట్ నా ప్రథమ విదేశీ యాత్ర పుస్తక రచయిత ఎవరని చూస్తే ఇక్కడ option 1 Muddu Ramakrishnaiah, option 2 Alvaru Swamy, option 3 Bandaru Basavanna, option 4 Biruduraju Ramaraju. Correct answer option 1 Muddu Ramakrishnaiah. Next దేశోద్ధారక గ్రంథాలయాలను స్థాపించిన వారు. Option 1 Acharya K Ruknuddin, option 2 Gangula Saireddy, option 3 Vattikota Alvar Swamy, option 4 Venkatrao Pantulu. Correct answer వచ్చేసి ఇక్కడ వట్టికోట ఆళ్వారు స్వామి. నెక్స్ట్ పేటి అనగా వికృతి. ఆప్షన్ 1 కాలువ, ఆప్షన్ 2 హార్మోనియం, ఆప్షన్ 3 సన్నాయి, ఆప్షన్ 4 సంతసం. Correct answer option 2 harmonium. Next క్రింది వాటిలో జాతీయం కానిది.
కడుపు కుటకుట, ఆప్షన్ 2 కోడి మెదడు, ఆప్షన్ 3 ఏ కొండకు ఆ గొడుగు, ఆప్షన్ 4 అయినోళ్లకు ఆకుల్లా కానోళ్లకు కంచంలా అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ జాతీయం కానిదంటే మనం ఇక్కడ ఆప్షన్ 4 అండి, సామెత ఇది. నెక్స్ట్ కృపాణం అనగా పర్యాయ పదాలు. ఆప్షన్ 1 నమ్మకం నమ్మిక, ఆప్షన్ 2 మాట పలుకు నుడుగు, ఆప్షన్ 3 కత్తి ఖడ్గం అసి, ఆప్షన్ 4 చెలిమి మైత్రి నెయ్యం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 కత్తి ఖడ్గం అసి. నెక్స్ట్ మోదుగు పూల అంటే మోదుగ పూలు రచయిత ఎవరు అని చూస్తే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఎవరంటే ఇక్కడ ఆచార్య కె రక్నుద్దీన్ అండి. నెక్స్ట్ 19th question, 50 సంవత్సరాల జ్ఞాపకాలు ఎవరి ఆత్మకథ అంటే ఇక్కడ correct answer Devulapalli Ramanujarao. 20 question, రైతు పండించిన పంటను డాష్ పేరుతో పంచేవారు అంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఎర అనే పేరుతోటి పంచేవారు. సో తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా రావడం జరుగుతుంది. Thank you very much.